తో ఉన్న కాకి. మండు వేసవిలో మధ్యాహ్నం దాహం వేసింది. ఒక కాకి ఒక గ్రామంలోకి ఎగిరి వెళ్ళింది. అది నీటి కోసం వెతుకుతూ ఉంది. అది అన్ని చోట్ల వెతికి చూసింది, కానీ దొరకలేదు. చివరిగా కాకి ఒక ఇంటి బయట ఉన్న ఒక కుండను చూసింది. పాపం, కుండలో చాలా కొంచెం నీరు ఉంది. అది కుండ లోపలికి తన మెడను పెట్టడానికి ప్రయత్నించింది, కానీ కుండ మూతి ఇరుకుగా ఉంది. దానికి ఒక ఆలోచన వచ్చింది. అక్కడే నేల మీద చాలా గులకరాళ్ళు పడి ఉన్నాయి. అది తన ముక్కుతో నేల మీద గులకరాయిని తీసుకుని కుండలో వేసింది. నీటి మట్టం పెరిగింది. ఈ విధంగా అది చాలా గులకరాళ్లను కుండలో వేసింది. నెమ్మదిగా నీటి మట్టం కుండ అంచు వరకు వచ్చింది. కాకి సంతోషంగా నీళ్లు త్రాగి ఎగిరిపోయింది. సంకల్పం ఉన్నచోట తప్పకుండా మార్గం దొరుకుతుంది.
జీవితం నీది, కష్టం నీది, గెలుపు ఓటమి నీది. పడితే లేవాల్సింది నువ్వే, బాధని భరించాల్సింది నువ్వే, ధైర్యం చెప్పుకోవాల్సింది నీకు నువ్వే. ఇతరులు కేవలం చోద్యం చూస్తారు, వీలైతే ఎగతాళి చేస్తారు. అందుకే ఎవరిని పట్టించుకోవద్దు. నువ్వు ఒక పని చేస్తున్నప్పుడు లేదా చదువుతున్నప్పుడు, ఇంకా ఏమైనా ఎదిగేకి అవకాశం ఉన్నప్పుడు నీకు ఎన్నో కష్టాలు వస్తాయి, ఎన్నో బాధలు వస్తాయి. ఆ పనిని వదిలేస్తామా అనిపిస్తుంది. కానీ అలాంటప్పుడే నువ్వు పట్టుబడి దాన్ని సాధించగలిగితే, దాన్ని పూర్తి చేయగలిగితే నీ దుఃఖాలన్నీ బాధలన్నీ పోయి సంతోషంగా ఉండగలుగుతావు. కాబట్టి నీవు చదువుతున్నప్పుడు కానీ లేదా సంకల్పంతో ఏదైనా మంచి పని చేస్తున్నప్పుడు కానీ ఎన్ని ఇబ్బందులు కలిగినా, ఆటంకాలు కలిగినా కూడా ఆ పనిని మాత్రం వదలకుండా పూర్తి చేయగలగాలి. ఎప్పుడైతే నువ్వు కష్టం వచ్చినప్పుడు నిలబడి, దానికి ఎదురుగా నిలబడి పూర్తి చేయగలుగుతావో అప్పుడే నువ్వు గట్టు ఎక్కుతావు. అలా కాకుండా నాకు డబ్బు లేదు, ఆర్థిక ఇబ్బందులు, మా నాన్న చనిపోయాడు, మా అమ్మ చనిపోయింది, ఆ ఫీజు కట్టడానికి డబ్బులు ఉండలేదు, అప్పుడు ఆ పరిస్థితి అలా ఉంది అనుకొని రీజన్స్ చెప్పి నువ్వు చదవడం కానీ లేక ఎదగడం కానీ అక్కడే ఆపేస్తే నీకు కష్టాలు మొదలవుతాయి.